ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి నందమూరి కుటుంబ అభిమాన సోదరులందరికీ నా వందనం, అభివందనం. పక్కన బాబాయ్ ఇలా నిలబడితే ఇన్ని రోజులు బాబాయ్గా అనిపించేది, ఇప్పుడు సడన్గా నాకు పెద్దయిన గుర్తొస్తున్నారు. మాటలు తడబడితే క్షమించండి. ఈరోజు ఇక్కడ నేను అఫ్కోర్స్ ఆ మహామనిషి కుటుంబంలో నేను కూడా ఒక వ్యక్తిని, ఆ మహామనిషి కుటుంబంలో నేను కూడా ఒక కుటుంబ సభ్యుణ్ణి అనేది ఎంత గర్వకారణమో, కానీ ఈరోజు నేను ఇక్కడ ఒక కుటుంబ సభ్యుడిగా మాట్లాడడానికి రాలేదు. ఒక మహానుభావుడు చేసినటువంటి త్యాగాల వల్ల లబ్ధి పొందిన ఒక తెలుగువాడిగా మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో ఆ మహామనిషిని తాతయ్య గారు అని సంబోధించే నేను ఆయన గురించి తెలిసిన తర్వాత రామారావు గారు అనో అన్నగారు అనో సంబోధించడం మొదలుపెట్టాను. ఎందుకంటే ఆ మనిషి ఏ కుటుంబం ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి కాదు, తెలుగువాడిగా పుట్టిన ప్రతి ఇంటికి, తెలుగువాడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి చెందినటువంటి ఒక ధృవతార, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఎన్నో కథలు విన్నాను ఆయన గురించి. నాన్న చెప్పినప్పుడు, అమ్మ చెప్పినప్పుడు, అప్పుడప్పుడు బాబాయ్ చెప్పినప్పుడు, మా బాబాయ్లు చెప్పినప్పుడు, మా అత్తలు చెప్పినప్పుడు. కానీ ఎంత విన్నా నాకు తెలిసి ఆయన చరిత్ర గురించి మనకి తెలియాల్సింది చాలా మిగిలిపోయి ఉంది. నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, వాల్మీకి మహర్షి రామాయణం రాసే ముందు బహుశా ఎవరో ఒక వ్యక్తి ఆయన అడుగుంటారేమో, అయ్యా ధర్మం మూర్తి భవించేలాగా, ధర్మం కనబడేలాగా మనకి నిలువెత్తు ధర్మంతో ఏ మానవుడు ఈ భూలోకంలో లేడా అని. ఎందుకు లేడయ్యా, అదిగో శ్రీరామచంద్రుడు అని ఆయన చెప్పి రామాయణం రాయడం జరిగింది. ఆయన అవతారాన్ని వదిలేసిన తర్వాత మన తెలుగు వాళ్ళందరూ కూడా అడిగారేమో, మళ్ళీ అలాంటి ధర్మమూర్తిని మనం చూడమా, మళ్ళీ అలాంటి ఒక గొప్ప వ్యక్తిని మనం చూడలేమా అని ప్రతి తెలుగువాడి ఆర్తంలో నుంచి, ఆర్తనాదంలో నుంచి ఆ శ్రీరామచంద్ర ప్రభు కటాక్షంతోనే పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన నిమ్మకూరు అనే గ్రామంలో ఒక ధృవతార వెలిసింది.
ఒక గొప్ప తండ్రే కాదు, ఒక గొప్ప బిడ్డే కాదు, ఒక గొప్ప నటుడే కాదు, ఒక గొప్ప నాయకుడే కాదు, వీటన్నిటికంటే ముఖ్యం తెలుగు వాళ్ళు అని కూడా మనల్ని సంబోధించని రోజుల్లో, పక్క రాష్ట్రం వాళ్ళ పేరిటతో మనల్ని పిలిచిన రోజుల్లో ఇదిరా తెలుగువాడి గౌరవం, ఇదిరా తెలుగువాడి పౌరుషం, ఇదిరా తెలుగువాడి ఖ్యాతి అని తొడ కొట్టి ఈరోజు తెలుగు వాళ్ళమని గర్వంగా మనం చెప్పుకుంటున్నామంటే దానికి త్యాగం చేసిన ఎంతో ఎందరో మహానుభావులు, అందులో నందమూరి తారక రామారావు గారు ఒక ప్రముఖుడు. ఇది మాకు తెలిసింది. మరి రేపొద్దున మా పిల్లలు మమ్మల్ని అడిగితే, నానా అలాంటి ధర్మమూర్తి ఉన్నాడా? అప్పుడు నేను గర్వంగా చెప్తాను, ఇంకా పుట్టలేదేమో నాన్న, కానీ మా తాత గురించి మీ తాత చేసిన చిత్రం ఉంది అని మాత్రం వాళ్ళకి చూపించుకుంటాను నేను. ఆ మహానుభావుడి చరిత్ర మా తర్వాత తరానికి కూడా తీసుకెళ్తున్నందుకు నిజంగా బాబాయ్ మిమ్మల్ని అంటే ఇంకా ఏమనాలో, ఎంత చెప్పినా ఎంత మీ గురించి పొగిడినా సరిపోదు బాబాయ్. భావి తరాల వాళ్ళకి మీరు ఒక ఒక మహానుభావుడి చరిత్రని అందిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది బాబాయ్. ఈరోజు ఈ స్టేజ్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు. కాసేపు నేను నిజంగా నేను ఎన్నో చిత్రాలు చూశాను ఆయనవి, కానీ మొట్టమొదటిసారి నేను మా మా తాతగారిని చూసుకున్నాను ఆయనలో. ఈ ఈ చరిత్రని భావితరాల వారికి అందిస్తున్నందుకు ఈ చిత్రం విజయం సాధించాలి అని నేను కోరుకోనండి. ఎందుకంటే ఈ చిత్రం విజయం సాధించాకే మొదలైంది. చరిత్రకి విజయాలు అపజయాలు ఉండవు, చరిత్ర సృష్టించడమే ఉంటుంది. బాబాయ్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి, ఆయన కన్న ఈ కలకి చేదోడు వాదోడుగా నిల్చుకొని వెన్నుముక్కలా నిల్చున్నటువంటి క్రిష్ నాకెంతో ఆప్తమిత్రుడు. గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత ఒక గొప్ప చిత్రాన్ని మళ్ళీ మనందరికీ అందిస్తున్నందుకు, ఆయన కన్న కళని మీరు వెనకాలుండి ఒక వెన్నుముక్కలాగా మీరు మా బాబాయ్తో నిల్చున్నందుకు, ఆ కళని మీరు కూడా కనినందుకు ఎంతో మీకు మీకు ఎంత ఎన్ని పొగడతలతో ముంచేసినా సరిపోదు Krish. Thanks a lot for creating this magnum opus and bringing it us bringing it to us for the future generations. అలాగే క్రిష్ గారితో పాటు కీరవాణి గారు, అలాగే సాయి మాధవ్ బుర్రా గారు, అలాగే జ్ఞానవేల్ రాజా గారు. I'm sorry అండి, చాలామంది పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి. ఈ చిత్రంలో నటించినటువంటి ప్రతి ప్రతి సాంకేతిక సాంకేతిక నిపుణుడికి, అలాగే ప్రతి నటీనటుడికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై NTR, జై జై NTR, జోహార్ హరికృష్ణ.